అడగకుండా వచ్చేస్తదా?
అంతే.
హ్మ్.
అక్కడ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఇస్తారు.
హ్మ్.
అందులో రేపు 4 వెళ్తున్నారు కదా, అది చెప్తారు. నేను దాంట్లో ఏలు పెట్టను, ఏం మాట్లాడను, మీరు వాళ్ళకి ఇచ్చేటైతే మాకు కూడా ఇవ్వండి, ఇవ్వకపోతే ఇద్దరికి వద్దు అని చెప్తారు సహజంగా.
హ్మ్. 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 లేదంటే ఇద్దరికి ప్యాకేజ్ ఏమన్నా ఇస్తారా?
అదే ప్యాకేజీ అయినా ప్యాకేజీనే తీసుకోకపోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే ప్యాకేజీ క్రిందసారి ఇస్తానంటే వీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు ప్యాకేజీ తీసుకున్నారనుకోండి రచ్చ నడుస్తుంది, అది అడ్వాంటేజ్ అవుతుంది ఇది వైసీపీకి కానీ కమ్యూనిస్టులకు కానీ కాంగ్రెస్కి కానీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ కుమ్మక్క అయిపోయారు, లేకపోతే అమ్ముడు పోయారు, నిన్నెవరు అడిగారు, ఇప్పుడు క్రిందసారి మాట్లాడి మాట్లాడి ఇస్తారు.
హ్మ్.
కాబట్టి ప్యాకేజీకి అయితే అంగీకరించకపోవచ్చు, ప్యాకేజీ కాకుండా హోదా ఇవ్వడం దాన్ని అది అంగీకరించకపోవచ్చు, అది తేడా.
హ్మ్. హ్మ్.
ఉత్తర వాళ్ళు మాత్రం బీహార్ మాత్రం ప్యాకేజీ బదులు ఇదే హోదా బదులు ప్యాకేజీ అనే ఉంది, అది తేడా.
హ్మ్. హ్మ్. నితీష్ కుమార్ ఈ పాయింట్ రేజ్ చేయడం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చేతికి ఒక అస్త్రం ఏమన్నా వచ్చిందని అనుకోవచ్చా?
ఇప్పుడే ఉందండి, ఎవడికి ఇప్పుడు నేల జరగలేదు, ఎవడు పట్టించుకోలేదు, ఊరికి ఆ డైలాగ్ అయితే హోదాని ఎవరు క్షమించరు ఇట్లాంటి ఇవన్నీ 5 ఏళ్ల తర్వాత మాట్లాడుకోవాల్సిన అంశం, ఇప్పుడే ఆవేశపడ్డం.
ఆయన ఏం మాట్లాడరా? హ్మ్. హ్మ్. ఇంకా 5 ఏళ్ల తర్వాత ఏముంటది ఇంక మాట్లాడడానికి?
అవును, అప్పటికి ఈ జనం ఎట్లా ఫీల్ అవుతారు ఈ హోదా అంశం ఇవన్నీ దాన్ని బట్టి కదా.
హ్మ్.
ఇప్పుడు హోదా అంశం బేసిస్ మీద క్రిందటిసారి ఎజెండా అన్నారు, ఫెయిల్ అయింది కదా, ఈ ట్రిప్ ఫెయిల్ అయింది కదా, ఏమైంది అక్కడ?
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అంటే చంద్రబాబుని టార్గెట్ చేయడానికి ఒక అస్త్రం వచ్చింది jagan చేతిలోకి అని అనుకోవడానికి ఏం లేదు. అప్పుడు 22 మంది ఉన్నప్పుడు అవకాశం లేదు. ఇప్పుడు అవకాశం ఉంది.
ఇప్పుడు నువ్వేం చేసావు 5 ఏళ్ళు అంటారు ఎవరికాళ్ళు.
హ్మ్.
ఇవాళ రాజకీయం అంత ఫెయిర్గా లేదు కదా, లేదా ఫెయిర్గా చర్చిస్తున్నారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు ఎవరైనా మారతారా?
హ్మ్.